తొక్కిసలాట సంఘటనపై ఇవాళ తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ స్పందించారు గేటు సడన్ గా తెరవడంతో రెండు వేల మంది లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు ఈ క్రమంలోనే ఒకరిపై ఒకరు పడిపోయి తొక్కిసలాట చోటు చేసుకుంది మృతుల్లో కేరళ రాష్ట్రానికి చెందిన ఒక మహిళ ఉన్నారు మిగతా వారు వైజాగ్ నర్సీపట్నానికి చెందిన వారిగా గుర్తించి వారి బంధువులకు సమాచారం ఇచ్చాం సంఘటన గల కారణాలు తెలుసుకుంటున్నామని కలెక్టర్ చెప్పారు ఒకళ్ళ మీద ఒకళ్ళ టాపులు అయిపోయి పడిపోయిన సందర్భంలో కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెస్ట్ కంప్రెషన్ గురై అంటే అన్కాన్షియస్ అక్కడికి వెళ్ళారు అండ్ యాజ్ ఫున్ యాజ్ అంబులెన్స్ వచ్చి రుయాకి స్విమ్స్ షిఫ్ట్ చేసినప్పుడు దేవర్ డిక్లేర్డ్ అస్ బ్రాడ్ డెడ్ బైరాగి పట్టడం ఆ ఇన్సిడెంట్లో ఫైవ్ పీపుల్ చనిపోయారు ఒక ఫోర్ ఉమెన్ అండ్ వన్ మేల్ వీళ్ళందరూ కూడా థర్టీ ఫైవ్ ఇయర్స్ అబవ్ ఉన్నారు ఒకళ్ళు ఫ్రమ్ కేరళ ఉన్నారు మిగతా వాళ్ళు వైజాగ్ నర్సీపట్నం వాసులు గుర్తించాము వాళ్ళ బంధువులందరికీ కూడా ఎక్సెప్ట్ చేయడం జరిగింది పోస్ట్మార్టం కూడా వెంటనే నిర్వహించి ఇంకో వన్ అవర్లో అందులో కూడా డిసీజ్డ్ పర్సన్స్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది ఇంజరీస్ కూడా అరౌండ్ థర్టీ ఫైవ్ పీపుల్కి మైనర్ ఇంజరీస్ అయ్యాయి సో వీళ్ళని నిన్న నైట్ స్విమ్స్ రుయాలో అడ్మిట్ చేసుకోవడం జరిగింది అందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు చాలామంది కూడా డిశ్చార్జ్ అయిపోయారు యాజ్ ఆఫ్ నా కూడా ఓన్లీ ట్వెల్వ్ పీపుల్ అడ్మిట్ అయి ఉన్నారు మిగతా వాళ్ళందరూ వెరీ వెరీ మైనర్ ఇంజరీస్ ఉంటూ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకొని దే గా డిశ్చార్జ్డ్ సో ఇప్పుడు అందరూ కూడా స్విమ్స్లో ఈ పన్నెండు మంది కూడా స్విమ్స్లోనే యాజ్ ఆఫ్ నా ఉన్నారు సో వాళ్ళందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు విత్ ఇన్ టూ డేస్ ఫ్యూ పీపుల్ విల్ బి డిశ్చార్జ్ కొంతమందికి ఫ్రాక్చర్స్ ఉన్నాయి కట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు లక్షల మంది వస్తున్నారు ముందుగానే తెలిసి భక్తులు ఎక్కువగా వస్తారు అనేది అక్కడ తోప్లాట్ జరగడానికి పోలీసులు వైఫల్యం కలిగిస్తుంది మరి ఎట్లా ముందుగా చేస్తే అనుకుంటున్నాం అన్ని ఏర్పాట్లు టీటీడీ నుంచి జిల్లా యంత్రాంగం నుంచి చేసుకోవడం జరిగింది సఫిషియం పోలీస్ ఫోర్స్ ఎవ్రీథింగ్ వచ్చినప్పుడు కూడా రెండు వేల ఏర్పాటు జరిగింది ఒక దురదృష్ట సంఘటన వల్ల అది గేట్ తీసేటప్పుడు కొంచెం మిస్కమ్యూనికేషన్ వల్ల ఇది జరిగింది ఏదైతే ఏమి వీఆర్ అనలైజింగ్ రీజన్స్ ఫర్ ఇన్సిడెంట్ అది త్వరలోనే మీకు ఆ గ్రౌండ్లో మొత్తం ఎంతమంది ఉన్నారు ఆ హోల్డింగ్ ఏరియాలో బైరాగి పట్టట్లు సుమారుగా రెండు వేల నాలుగు వందల నుంచి రెండు వేల ఐదు వందల మంది అంత తక్కువ మందికే ఇట్లా తొక్కిస్తున్నారు అదే అండి వీఆర్ అనలైజింగ్ ద రీజన్స్ త్వరలో మీకు అక్కడ సిబ్బంది నిర్లక్ష్యం కనపడుతుందని అంటున్నారు టీటీడీ చైర్మన్ ఇప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు విచ్చేయను ఉన్నారండి పేషెంట్స్ అందరిని కూడా పరామర్శించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత దాని మీద డెసిషన్ తీసుకుంటారు